నమస్తే అండి, welcome to Shri Ganesh property. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ 4 ఎకరాలు ల్యాండ్ అమ్మకానికి ఉంది. NH 565 road నుంచి 50 మీటర్స్ దూరంలో తారు రోడ్కి ఉంది. చుట్టూ నిమ్మ తోటలు మరియు మామిడి తోటలు ఉన్నాయి. ఒకటి బోర్ మోటార్ ఉంది. గ్రౌండ్ వాటర్ సోర్స్ గలవు. గ్రామానికి దగ్గరగా ఉంది. ప్రస్తుతం ఎకరా ధర 16.50 లక్షలుగా చెబుతున్నారు. Slightly negotiable. Thank you for watching.